తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటారు. ఇప్పుడు ఇది ఎలా ఉంది అంటే, Chandrababu నాయుడు గారు ఒకటి తలిస్తే మంత్రులు కానీ తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ మరొకటి తలుస్తున్నారా అన్నట్టుగా ఉంది. అంటే ఇది అవ్వదు, ఇది చెయ్యము అని చెప్పకుండా ఇది చేస్తాం, టైం పడుతుంది, ఇది ఇలా చేస్తాం అలా చేస్తాం అని Chandrababu నాయుడు గారు చెబుతూ వెళ్తుంటే, ఈ తొలి అడుగు కార్యక్రమంలో వెళ్తున్న మంత్రులు మాత్రం బాబు గారికి భిన్నంగా చెప్పి కొత్త వివాదాలు, కొత్త విభేదాలు తీసుకొస్తున్నారా తెర మీదకి అనేది. ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అందించిన సంక్షేమం, చేసిన పనులు, తీసుకొస్తున్న పెట్టుబడులు, రాష్ట్రంలో పెరుగుతున్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇవన్నీ ప్రజలకి వివరించాలి ఈ కార్యక్రమంలో, తొలి అడుగులో కార్యక్రమంలో భాగంగా అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ దీనికి శ్రీకారం చుట్టారు. Jagan మీద ఒక పన్నెత్తు మాట కూడా అనకూడదు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే అందులో ఆయన ప్రచారం పెరిగిపోద్ది అనేది. కానీ Jagan ప్రమాదకరమైన నాయకుడు అని చెప్పి ప్రభుత్వం మంచి చేస్తున్నా వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు అనేది Chandrababu గారు చెప్తున్నారు. దీన్ని ఎలాగ బలంగా ఎదుర్కోవాలి అంటే ఒక రకంగా ఇది వేరే సబ్జెక్ట్. కానీ మంత్రులకి ఎమ్మెల్యేలకి Chandrababu చెప్పింది ఎలా అర్థమైందో కానీ వీళ్ళు ఈ రెండు అంశాలని కూడా కలిపేసి ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు ప్రభుత్వం చేసిన మంచిని వివరించాల్సిన దానికంటే Jagan విమర్శించడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారట. అది కూడా కొత్తగా Jagan మీద పెద్దగా విమర్శలు ఏమీ చేయడం లేదు, కానీ అన్నీ పాతవే. మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా అందరూ ఇదే పని చేస్తున్నారు. Jagan తిట్టడమే రాజకీయంగా అన్నట్లుగా వ్యాఖ్యలు కుమ్మేస్తున్నారు. దీనివల్ల Chandrababu ఆశించింది అక్కడ నెరవేరట్లేదు. ప్రజలకు మంచి వివరించడంలోనూ అలాగే Jagan కొత్తగా విమర్శలు చేయడంలోనూ నాయకులు కంప్లీట్గా గాడి తప్పుతున్నారు అనేది బాబు గారికి అక్కడ స్పష్టంగా అర్థమవుతుందట. మరీ ముఖ్యంగా Chandrababu ఆలోచనలను వారు పంచుకోలేకపోతున్నారు. ఏ పనికి ఆ పని చేయాలన్న స్పృహను కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. దీంతో ఏపీలో ఒక రాజకీయ అసమతౌల్యం అనే అయితే నెలకొంది అనేది పరిశీలకులు చెబుతున్నమాట. ఏంటి అంటే ఇక్కడ కీలకమైన అంశం, చేసింది చెప్పుకోవడానికి చెప్పుకోలేని పరిస్థితి అక్కడ. అంటే ఇప్పుడు ఒక సాధారణ ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక గల్లీలో ఉండే వాళ్ళకి లేదంటే అట్టడుగున ఉండే పేదల దగ్గరికి వెళ్ళి మేము ఇన్ని పరిశ్రమలు తెచ్చాం, ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, కాగ్నిజెంట్ వస్తుంది, లేదంటే ఇంకోటి వస్తుందని చెప్తే వాళ్ళకి ఏం అర్థం అవుతుంది? వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు బటన్లు నొక్కితే ఈ పథకం పడింది, ఈ డబ్బులు పడింది అంటే వాళ్ళు చూసుకుని పడితే పడినాయి అని చెప్పారు, పడకపోతే పడలేని అని చెప్పారు. ఇక్కడ అలా చెప్పడానికి ఏం లేదు. ఇక్కడ వీళ్ళ ఇంటింటికి వెళ్ళి నీకు మహా అయితే తల్లికి వందనం పడిందా, మీ ఇంట్లో ఎంతమంది పడిందంటే ఓకే సంక్షేమం మేము బాగా చేసేస్తున్నాం, సూపర్ 6 అన్ని అమలు చేసేసామంటే వాళ్ళు ఒప్పుకోరు. అలాగే గ్యాస్ సిలిండర్ నీకు వచ్చేసిందా అంటే వాళ్ళకి మాకు డబ్బులు పడలేదంటే గ్యాస్ సిలిండర్ కానీ వచ్చింది కానీ మేము ఇచ్చిన డబ్బులు మాకు ఇంకా వెనక్కి రాలేదు, ముందు మేము డబ్బులు కట్టేసాం అంటున్నారు. ఇంకేం చెప్పాలి అప్పుడు? అప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు? Jagan దుర్మార్గుడు, Jagan రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, Jagan అప్పులు చేసేసాడు, Jagan లిక్కర్ స్కామ్ చేసేసాడు, Jagan ఇసుక కుంభకోణం చేసేసాడు అని చెప్పి పదే పదే Jagan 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 అని జపం చేస్తూ ఉంటే అదేదో ఒక రాజకీయ ఉపన్యాసం లాగా అయిపోతుంది. అసలు వీళ్ళు ఏం చేశారు ఈ ఏడాదిలో అనేది ప్రజలకు చెప్పుకునే పరిస్థితి అక్కడ కనిపించట్ల. అంటే Jagan ని విమర్శించడం, Jagan తిట్టడం పూర్తిగా పక్కన పెడితే ఇంకా ఏం చెప్తారు అక్కడ? చెప్పడానికి ఏముంటుంది? ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు అడిగిన ప్రశ్నలకి వీళ్ళ దగ్గర ఏం సమాధానం ఉంటుంది? ఒక రకంగా 1500 మా అమ్మాయికి పడలేదండి, 19 ఏళ్ళు దాటిని అన్నారు కదా, ఏది అని అడిగితే ఏం చెప్పాలి అక్కడ? ఏం సమాధానం చెప్పాలి? Jagan దుర్మార్గుడు, Jagan అప్పులు చేస్తాడమ్మా, అందుకే ఈ పథకం చేయలేకపోతున్నా అని Jagan ని ఉద్దేశించి అక్కడ ఆ పథకానికి సాకు చెప్పాల్సి వస్తుంది. చాలామంది వృద్ధులు అడుగుతున్నారు, కొత్త పింఛన్లు వస్తాయన్నా మాకు ఇంకా రాలేదు, స్పౌజ్ పింఛన్లు అన్నారు, 71,000 అన్నారు, ఏవి అడుగుతున్నారు. దానికి ఏం చెప్పాలి సమాధానం అక్కడ? ఇదే. అందుకే బాబుగారు తలచింది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. గ్రౌండ్ లెవెల్లో ఈ తొలి అడుగు కార్యక్రమం ఎంతో గొప్పగా ఊహించుకొని బాబుగారు దాన్ని రూపొందిస్తే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళేటప్పుడు మొత్తం సీన్ మొత్తం చేంజ్ అవుతుందట.